అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ప్రతి మహిళ కూడా దీర్ఘ సుమంగళి ప్రాప్తి కోసము తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే వరలక్ష్మి వ్రతంలో భాగంగా మనం తోరాన్ని కూడా ఈ విధంగా చక్కగా సిద్ధం చేసుకుంటాము. అయితే తోరాన్ని పూజించేటప్పుడు మనం ఏ శ్లోకంతో పూజించాలి, తోరగ్రంథి పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. లాస్ట్ వీడియోలో మనం తోరాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి, ఎన్ని తోరాలు సిద్ధం చేసుకోవాలి, ఎన్ని ముడులు వెయ్యాలి, ఎన్ని పోగులు వెయ్యాలి, వాటి గురించి క్లారిటీగా తెలుసుకున్నామండి. ఇది తోరం గురించి సెకండ్ వీడియో అండి. ఒక్కసారి ఫస్ట్ తోరం గురించి తెలుసుకోండి. దాని వీడియో లింక్ అనేది ఇస్తాను, తప్పకుండా ఒక్కసారి ఆ వీడియో చూడండి, చాలా క్లారిటీగా ఉంటుంది. ఈ వీడియోలో అయితే మనం తోరగ్రంథి పూజ ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందామండి. మనం చక్కగా ఇలా తోరాలని అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ అనేది చేసుకోవాలండి. గ్రంథి అంటే ముడి అని అర్థము. తోరంలోని ఒక్కో ముడిని అక్షింతలతో కానీ, పూలతో కానీ, కుంకుమతో కానీ, పసుపుతో కానీ చక్కగా పూజించటమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం మనము ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రాన్ని చదవాలండి. తోరగ్రంథి పూజ చేసేటప్పుడు ముందుగా మనము ప్రథమ గ్రంథిని పూజ అనేది చేసుకోవాలి. ప్రథమ గ్రంథి మీద ఈ విధంగా అక్షింతలు కానీ, పూలు కానీ, కుంకుమ కానీ సమర్పిస్తూ ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. అదేవిధంగా రెండవ గ్రంథి మీద మనము పూలతో కానీ అక్షింతలతో కానీ పూజిస్తూ ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. అదేవిధంగా మూడవ ముడి దగ్గర ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. అలానే నాలుగవ గ్రంథి దగ్గర ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఐదవ ముడి దగ్గర ఓం మహాలక్ష్మి అయి నమః పంచమ గ్రంథిం పూజయామి. అలానే ఆరవ ముడి దగ్గర ఓం క్షీరాబ్ది తనయాయై నమః షష్ఠి గ్రంథిం పూజయామి. అలానే ఏడవ ముడి దగ్గర ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. అలానే ఎనిమిదవ ముడి దగ్గర ఓం చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. చివరిగా మనము తొమ్మిదవ ముడి దగ్గర ఓం హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ విధంగా మనము తొమ్మిది గ్రంథుల దగ్గర చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. ఈ తోర గ్రంథి పూజ ముగిసిన తర్వాత మనం చేతికి కట్టేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా చదువుకుంటూ చేతికి మనం తోరాన్ని ధరించాలి. ఆ శ్లోకం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే అనే శ్లోకాన్ని చదువుతూ ఆ తోరాన్ని మనం చేతికి ధరించాలి. పై శ్లోకంలో దక్షిణే హస్తే అని స్పష్టంగా ఉంది కాబట్టి తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలి. అంతేకాదు, చాలామంది ఇలా ధరించిన తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తూ ఉంటారు. కానీ ఈ తోరాన్ని కనీసం ఒక రాత్రి కానీ ఒక పగలు కానీ ఉంచుకోవాలని మనకి పెద్దలు చెబుతున్నారు. అలా ధరించే తోరం మాత్రమే మనకి సంతానాన్ని, సంపదని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని మనం నమ్ముతూ ఉంటాము. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా తోరం పూజ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే తల్లి ఆశీస్సులు మనకి తప్పకుండా లభిస్తాయి.